యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టేవాడవు కాదు. నీవే నా ఆశ్రయము, నీవే నా దుర్గము.
ఆదర్శ జీవయాత్ర బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారి జననం మరణం మధ్య వెలిగిన ఆత్మీయ దీప్తి. బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారు, ఆయన పేరు వినగానే ప్రేమ, ఆత్మీయత, నిస్వార్థత, విశ్వాసం, పాట, పరిచర్య అనేవి సమాంతరంగా గుర్తుకు వస్తాయి. దేవుని ప్రేమను అనుభవిస్తూ క్రీస్తు మార్గాన్ని అనుసరించాలనే ఆదర్శాన్ని జీవితంగా ఆచరించిన మహనీయుడు బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారు. నిత్యజీవం నుంచి నిత్యజీవానికి జరిగే ప్రయాణంలో ఈ లోక బంధాలను తెంచుకుని రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవైవ తేదీన పరలోకానికి సాగిన ప్రయాణం ఇది. బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారు తిగిరిపల్లి పౌలు సువార్తమ్మ గారి ప్రార్థనా ఫలితంగా మోషే, ప్రశాంత్, విజయ, ఎస్తేరు గారులైన తోబొట్టుల మధ్య పంతొమ్మిది వందల అరవై ఏడు జులై తొమ్మిదవ తేదీన తృతీయ సంతానంగా మీనానగర గ్రామంలో జన్మించారు. గాబ్రియల్ అనే నామకరణం వీరి తాతగారైన గాబ్రియల్ అలయాస్ దుర్గయ్య గారి సేవాస్ఫూర్తితో జరిగింది. ఈ దుర్గయ్య గారు గోపాల్పురం లూథరన్ సేవకునిగా, సామాజిక వేత్తగా పేరు పొందారు. వీరికి కలిగిన సంతానమే తిగిరిపల్లి పౌలు, సంసోను, మోషే, సుందరమ్మ, లూదియా గారులు. తన కుమారుడు పౌలు గారిని బిషప్గా చూడాలన్న ఆయన కోరిక ఆయన పేరుతో కొనసాగుతున్న మనువడు గాబ్రియల్ గారి ద్వారా దేవుడు నెరవేర్చారు. అపోస్తులుడైన పౌలు గారి దర్శనమే ఈ తిగిరిపల్లి పౌలు గారిది కూడాను. పని చేసుకుంటూ సేవ చేయాలనేది వీరి పిలుపు. సేవా పరిచర్య నిమిత్తం స్థానిక గ్రామమైన గోపాలపురాన్ని విడిచిపెట్టి మీనానగరంలో స్థిరపడి ప్రక్కనే ఉన్న చాగల్లు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తూ మీనానగరంలో సంఘ స్థాపన చేశారు. అనేక గ్రామాలకు సువార్తను పరిచయం చేయాలనే దర్శనంతో అన్నయ్య రాజారావు గారు, తమ్ముడు సంసోను గారు, బొబ్బర ముత్యాల గారు, తానేటి రత్నం గారు మరియు కొంతమంది కాళ్ళ నడకన తొక్కిరెడ్డిగూడెం, గుడ్డిగూడెం, నందిగూడెం తదితర గ్రామాలన్నీ బురదలో ప్రయాణిస్తూ అనేక సంఘాలు ప్రారంభించడానికి, ఎందరినో దేవునిలోనికి నడిపించడానికి కారకులయ్యారు. వీరికి కనుమూరి సంసోను గారు, కనుమూరి శామ్యూలు గారు నాయకత్వం వహించారు. గోపాల్పురంలో పరిచర్య ప్రారంభించి మీనానగరంలో స్థిరపడినప్పటికీ గాబ్రియల్ గారు గోపాల్పురం పరిచర్య పట్ల ప్రత్యేకమైన బాధ్యత కలిగి ఉండేవారు. దుర్గయ్య గారి పరిచర్య, పౌలు గారి, మోషే గారి సేవా చురుకుదనం మిషనరీ వారు గమనించి ప్రోత్సహించేవారు. అలా వారితో ఉన్న సన్నిహిత సంబంధాన్ని బట్టి సోదరి లూదియ తమ్ముడు సంసోను గారిని బోర్డింగ్ స్కూల్లో విద్య అభ్యసించడానికి దోహదపడ్డారు.
బిషప్ తిగిరిపల్లి గాబ్రియేలు గారి ప్రాథమిక విద్యాభ్యాసం మీనానగరంలోని స్థానిక ఎంపీపీ ప్రాథమిక పాఠశాలలో పూర్తి చేశారు. ఎలిమెంటరీ విద్యాభ్యాసం కోసం వేగేశ్వరపురం స్కూల్కి వెళ్ళారు. చదువుతూనే పరిచర్యకు కాలినడకన గోపాలపురం వచ్చేవారు. ఈ సందర్భంలోనే ఒకసారి బడలికచే వేగేశ్వరపురం నుండి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గోపాలపురం రాలేని సందర్భంలో కూడా సేవాశక్తితో ఓపిక చేసుకుని పిన్నమ్మ తానేటి విమలమ్మ గారి ఇంటి వద్ద ప్రార్థనా కూటాన్ని జరిగిస్తుండగా ప్రక్కనే ఉన్న చెదలవాడ ముత్యాలమ్మ గారి ఇంటి కప్పు నేలమట్టానికి కూలిపోయింది. ఒక్కసారిగా ఇల్లంతా కుప్పకూలింది. ఆ రోజు ఆ కూడికకు నేను రాకపోయి ఉంటే ఆ ఇంటిలో నివసించే దాదాపు ఎనమండుగురు ప్రాణాలు కోల్పోయేవారు. ప్రార్థనలో కూర్చున్న ముత్యాలమ్మ గారు శబ్దాన్ని గమనించి వెంటనే చెప్పడంతో కూడికలో ఉన్న మేమంతా వెళ్ళి పడుకున్న వారిని పడుకున్నట్లుగానే మంచాలతో పాటు బయటకు తీసుకొచ్చాం. దీనితో ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా గోపాలపురం సేవను నిర్లక్ష్యం చేయకూడదని నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను అని తరచుగా చెప్తుండేవారు. ఇలా కాలినడక నుండి సైకిల్పై పరిచర్యకు వచ్చే సమయాల్లో ఒకసారి కూడిక ముగించుకుని మీనానగరం ప్రయాణమై వెళ్తుండగా సైకిల్ టైర్ పగిలిపోవడంతో సైకిల్ భుజాన్న వేసుకుని ఎంతో కష్టంతో నడుచుకుంటూ రాత్రివేళ ఇంటికి వెళ్ళారు. నాన్న పౌలు గారు ఈ విషయాన్ని దూరం నుంచి అర్థం చేసుకుని వెంటనే భుజాన్నున్న సైకిల్ని తీసి ప్రక్కన పెట్టి కూర్చోబెట్టి భోజనాన్ని తినిపిస్తూ సేవ అంటే ఇలాంటి ఎన్నో వేల అనుభవాల ప్రయాణమని, కష్టం, శ్రమ, అవమానం, నిందలు ఇవన్నీ సేవలో దక్కే బహుమానాలని చెప్పి ఓదార్చారని చెప్తుండేవారు. తొమ్మిది పదివ తరగతి ఉన్నత పాఠశాల విద్యాభ్యాసం చాగల్లులో చేశారు. సాంకేతిక విద్య నిడదవోలు నందు సంజయ్ గాంధీ మెమోరియల్ ఐటీఐ కాలేజీలో పూర్తి చేశారు. విద్యానంతరం మేనత్త మేనమామలైన సిర్రా లూదియ దైవధనం గార్ల జ్యేష్ఠ కుమార్తె కృపారోజ్ గారితో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మే ఇరవై ఐదవ తేదీన వివాహం జరిగింది. సుమారు నాలుగు సంవత్సరాలు స్థానిక జైపూర్ షుగర్ ఫ్యాక్టరీ నందు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ అప్పటికే మల్లెపూడి జోష్వా గారి చేత పదిహేను సంవత్సరాల వయసులోనే బాప్తిస్మాన్ని పొంది దేవుని పిలుపు కొరకు ప్రార్థనలో కనిపెడుతూ సంఘ పరిచర్యలో బలంగా వాడబడేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో కుమారుడు రాజ్పాల్ గారు జన్మించారు. అదే సంవత్సరంలో దేవుని పిలుపు అందుకొని దైవ చిత్తానుసారంగా ఉద్యోగాన్ని సైతం రిజైన్ చేసి సంపూర్ణ సేవా సమర్పణ చేసుకున్నారు.
మల్లిపూడి జాషువా గారు గాబ్రియేల్ కృపారోజ్ దంపతులను గోపాలపురంలో సేవకులుగా అభిషేకించి సేవా ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి వీరు గోపాలపురంలోనే స్థిరపడ్డారు. గోపాలపురం పెద్దగూడెంలో ఉంటూ రాత్రింపగళ్ళు కష్టపడి స్థానికంగా ఎంతో సేవ చేశారు. ఆయన పడిన పాట్లకు ఫలితంగా ఒక గొప్ప మందిరంగా, అనేక మందికి ఆశీర్వాదంగా ఆ ప్రాంతం మారింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పెద్దగూడెంలో ఏప్రిల్ ఒకటి రెండు తేదీల్లో జరిగిన ఉపవాస ప్రార్థనా కూడికల్లో వేమగిరికి చెందిన వైబి అగస్టిన్ గారు ప్రసంగించిన తర్వాత గాబ్రియేల్ అయ్యగారు పాడిన అదే అదే ఆ రోజు అనే పాట ఇరవై మంది యవనస్తులను కదిలించింది. ఆ రోజే బాప్తిస్మం పొంది సంఘంలో ఆ ఇరవై మంది చేర్చబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో గోపాలపురం ఉప్పరగూడెం గ్రామంలో ఏడిద అబ్బులు కమలమ్మ వారి ఇంటి వద్ద గృహ క్రిస్మస్ జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కరెంటు పోయింది. అప్పుడు పెట్రోమాక్స్ లైట్ వెలిగిస్తుంటే ఆ వెలుగులో కనిపించింది గాబ్రియేల్ గారు కాదు, అది వెలుగులు పంచే ఒక జీవితం. వెలుగులతో ప్రత్యక్షమయ్యారు. ఆ ప్రాంతమంతా వెలుగుగా నింపారు. గోపాలపురం పెద్దగూడెం ఉప్పరగూడెంలను కేంద్రంగా చేసుకుని సంతపేట, కొవ్వూరుపాడు, గవన్లగూడెం, సుబ్బారాయుడు గారి వీధి, పోలీస్ స్టేషన్ వీధి, బీసీ కాలనీ అలా మండలమంతా సువార్తను ప్రకటించారు. కేవలం గోపాలపురం మండలంలోనే కాక ఊరూరు తిరుగుతూ దేవుని వాక్యాన్ని బోధిస్తూ రోగుల కొరకు ప్రార్థన చేస్తూ సంఘ సభ్యుల ఆత్మీయ జీవితం మెరుగుపరచడంలో ఆయన కృషి అమోఘం. ప్రతి సంవత్సరం మహాసభలు నిర్వహిస్తూ గొప్ప సేవకులను, సంగీత కళాకారులను తీసుకువచ్చి ప్రజలను ప్రభావితం చేసేవారు. సంగీత కళాకారులనే ఆ రోజు సభల్లో ప్రార్థన, వాక్యపఠనం, శుభాకాంక్షలు ఇలా పరిచర్యలో అవకాశాలను కలిగిస్తూ ప్రతి కళాకారుడు ఒక సేవకుడని, వారి కొరకు ప్రార్థించే సంఘము ఉండాలని సూచించేవారు. ఆ రోజుల్లోనే ఆధునికంగా ఆలోచిస్తూ నూతన సాంకేతికతను అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళేవారు. ఇప్పటి ఇంటర్నెట్ లైవ్ ప్రసారాల్లాగే ఆనాడు సభా ప్రాంగణం నుండి వందల మీటర్ల కేబుల్స్ వేయించి కార్యక్రమం అంతటిని టీవీల్లో city cable channel S R studios సహకారంతో అనేక ప్రాంతాలకు ప్రత్యక్ష ప్రసారం చేసేవారు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో అక్టోబర్ పదిహేడవ తేదీన జరిగిన సువార్త కూడికలో వాక్యం బోధిస్తుండగా ఒకేసారి పదిహేడు మంది రక్షించబడ్డారు. ఆయన పాట ద్వారా రక్షణ పొందినవారు అనేక మంది. గాబ్రియేల్ అయ్య గారు గంభీరమైన స్వరంతో సందర్భానుసారమైన పాటలు పాడుతుండగా మేము రక్షించబడ్డాము అని అనేక మంది సేవకులు, విశ్వాసులు సాక్ష్యాలు పలికారు. ప్రసంగం తర్వాత పాడే ఆల్టర్ కాల్ పాట వింటూ ప్రజలు పశ్చాత్తాపం కలిగి కన్నీళ్లతో వారి పాపాలను ఒప్పుకొని యేసుని వెంబడించేవారు.
ఒక సందర్భంలో ఆరిక్రేవల్లో నోతంగి వెంకట్రావు గారి ఇంటి వద్ద రాలిపోదువో నీవు కూలిపోదువో అనే పాట పాడుతుండగా నలుగురు స్త్రీలు అక్కడికక్కడే మారు మనసు పొంది నేటికి స్థానిక సంఘంలో విశ్వాసులుగా ఉంటూ బలమైన పాత్రలుగా వాడబడుతున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలు నందు థామస్ ఆచార్య గారి ఆధ్వర్యంలో ప్రసంగించి పరదేశీ ఓ పరదేశీ అనే పాట పాడుచుండగా సెంట్రల్ జైలు నందు శిక్షను అనుభవిస్తున్న స్టువర్ట్పురానికి చెందిన ఇద్దరు గజ దొంగలు మారు మనసు పొందారు. గాబ్రియేలు గారి విశ్వాసం కేవలం మాటల్లోనే కాక జీవనాచరణలో ఉండేది. ఒక విశ్వాసి హృదయం ఎంతగా దేవుని ప్రేమతో నిండి ఉండాలో ఆయనను చూస్తే తెలిసేది. చిన్న వయసులోనే తాను యేసుని వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించి తన జీవితాన్ని ఆయనకు అంకితం చేశారు. ప్రార్థనా జీవనంలో దేవుని వాక్యాన్ని బోధించడంలో అసాధారణ శ్రద్ధను చూపేవారు. బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారి సండే స్కూల్ సేవా పరిచర్య ఒక ఆదర్శం. గ్రామీణ ప్రాంతాల్లో బాలల ఆత్మీయ అభివృద్ధికి ఆయన చేసిన కృషి గొప్పది. సండే స్కూల్ పరిచర్యను ఒక మిషన్గా తీసుకుని దానిని తన పిలుపులో ఒక ముఖ్యమైన భాగంగా ఉంచుకున్నారు. చిన్న వయసు నుంచే పిల్లలకు యేసు ప్రేమను తెలియజేయాలని, బైబిల్పై అవగాహన కలిగి ఉండాలని బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారి ఆశయంగా ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై సమయాల్లోనే సాయంత్రం ఐదు గంటలకు షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగం అవగానే సైకిల్ మీద బయలుదేరి గ్రామాల్లో చేరేటప్పటికీ పిల్లలంతా అన్నయ్య వచ్చాడు, గాబ్రియల్ అన్నయ్య వచ్చాడు అంటూ సంతోషంతో గంతులేసేవారు. పిల్లలందరినీ ఒక చోట చేర్చి పాటలతో, వాయిద్యాలతో, బొమ్మలతో ఆకట్టుకుంటూ దేవుని మాటలు చెప్పేవారు. ఈ పిల్లల సందడిని చూసి పెద్దలు కూడా అక్కడ చేరేవారు. వారికి సువార్తను వినిపించి రక్షణలోనికి నడిపించేవారు. సిబిసి మరియు విబిఎస్ వంటి కార్యక్రమాలను ఎంతో సంకల్పంతో అనేక గ్రామాల్లో విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల ద్వారా వేలాది మంది పిల్లలు ప్రభువు ప్రేమను చవిచూచారు. ప్రతి శిబిరం పిల్లల హృదయాల్లో బైబిల్ మౌలిక సత్యాలను నాటింది. వీరి కార్యక్రమాలను గమనించి ఎన్ జైపాల్ గారు చెన్నైలోని కల్వరీ మినిస్ట్రీ సంఘానికి పిల్లల కార్యక్రమం నిర్వహణలో అనేక సార్లు వాడుకున్నారు. చెట్టిపేట హార్డింగ్ మిస్సమ్మ గారు ఆయన్ని పిల్లల పరిచర్య నిమిత్తం హైదరాబాద్ ట్రైనింగ్కి పంపించారు. జీడిఎం సంఘాల అధ్యక్షులు కొడమంచిలి విల్సన్ గారు వీరిని చిల్డ్రన్ మిషనరీగా గుర్తించి అనేక సంఘాలకు పిల్లల పరిచర్య నిమిత్తం పంపించేవారు. ఇలా బిషప్ గాబ్రియల్ తిగిరిపల్లి గారు చాలా సంఘాలలో సండే స్కూల్ పరిచర్య ప్రారంభించడానికి కారకులయ్యారు.
పల్లె పిల్లల ముఖాల్లో ఆనందం చిలికించడానికి గాబ్రియేల్ గారు పెట్టిన శ్రమ అద్భుతమైనది. పపెట్స్ అందుబాటులో లేనప్పటికీ తాటికాయ పీచును ఉపయోగించుకొని స్వతహాగా పపెట్స్ తయారు చేసేవారు. తాటికాయ పీచుకి నల్లటి రంగు వేసి జుట్టుగాను, టెంకాయ మీద కళ్ళను చెక్కి రంగులు వేసి పపెట్స్గా రూపొందించేవారు. అనేక కథలు పపెట్స్ ఉపయోగించి చెప్తుంటే పిల్లల హృదయాలు ఉర్రూతలూగేవి. ఇలా నేర్చుకున్న కథలే ఈరోజు మా జీవితాలను దేవుని కథనంలో నడిపిస్తున్నాయి అని అనేక మంది సాక్ష్యం పలికారు. పిల్లలు దేవుని సంఘానికి పునాదులు. ఈనాటి పిల్లలే రేపటి తరం విశ్వాసులు. వీరే డాక్టర్లు, కలెక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులుగాను ఉన్నతమైన స్థానాల్లో ఉంటారని చిన్నతనంలో నాటిన వాక్యపు విత్తనాలు ఫలిస్తాయని బలంగా నమ్మేవారు. బిషప్ గాబ్రియేల్ తిగిరిపల్లి గారు చిన్న హృదయాల్లో గొప్ప ప్రభువుని నాటిన దేవుని దాసుడు. ఇలాంటి దైవభక్తితో కూడిన జీవితం మనకు ఆదర్శం. బిషప్ గారి జీవితాన్ని చూసి ప్రతి ఒక్కరూ తమ పరిచర్యను బాలల దిశగా విస్తరించాలని ప్రేరణ పొందాలి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. బిషప్ గాబ్రియేల్ తిగిరిపల్లి గారు పాటలు పాడుతుండగా, వాయిద్యాలు వాయిస్తుండగా ఆకర్షితులై యవనస్తులు ఈయనను వెంబడించేవారు. బలమైన వాక్య హెచ్చరికల ద్వారా ప్రభువును అంగీకరించి రక్షణ మార్గంలోనికి వచ్చేవారు. ఇలా వచ్చిన వారిని ఒక బృందంగా ఏర్పాటు చేసి ఏ ప్రాంతంలో సువార్త కూడిక జరిగినా అక్కడి స్థానిక శిష్య బృందాలను తీసుకువెళ్ళి సువార్త సేవా పరిచర్యలో వారిని పాలిభాగస్తులుగా చేసేవారు. ఇలా అనేక మంది సేవకులుగా మారారు. అనేకులు ఈయన దగ్గర సేవా పరిచర్య విధి విధానాలు నేర్చుకుని వాక్య సత్యాలు విని సేవకులుగా తీర్చిదిద్దబడ్డారు. గోపాలపురంలోని పెద్దగూడెం, ఉప్పరగూడెం, మీనానగరంలోనూ ఎప్పుడూ శిష్యులు వీరి వెంట ఏ కార్యక్రమమైనా వచ్చేవారు. ఆయన కూడా ఉండేవారు. ఏది చేయడానికైనా సిద్ధంగా ఉండేవారు. వీరే ఆయన ముఖ్య గాయకునిగా ఉంటే క్వైర్గాను, ఆయన వాక్యం బోధిస్తుంటే విద్యార్థులుగాను, పరిచర్య అనంతరం పరిచారికులుగాను ఉంటూ సేవా విధి విధానాలు నేర్చుకుంటూ ఈరోజు గొప్ప సేవకులుగా వాడబడుతున్నారు. మీటింగ్ అనంతరం ఇచ్చిన కానుక ఈ శిష్యులంతా అద్దెకు తీసుకున్న సైకిల్స్ అద్దె చెల్లించడానికి కూడా సరిపోయేది కాదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
బిషప్ గాబ్రియేల్ తిగిరిపల్లి గారు క్రైస్తవ సంఘ పరిచర్యలో అంకితభావంతో నిమగ్నమై ఉన్నప్పటికీ ఆయన సేవ సామాజిక రంగాన్ని కూడా విస్తరించింది. దేవుని ప్రేమను కేవలం ప్రార్థనతో కాక ఆచరణాత్మకమైన సేవతో వ్యక్తపరిచారు. ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెడుతూ ఎటువంటి వైద్య సదుపాయాలు లేని కుగ్రామాలకు పలు మెడికల్ క్యాంపులు నిర్వహించారు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో డయేరియా ప్రబలినప్పుడు సుమారు పన్నెండు గ్రామాల ప్రజలు వ్యాధి పీడితులైనప్పుడు అది అంటువ్యాధి అని తెలిసినప్పటికీ వారి సొంత వారే తాకడానికి భయపడినప్పటికీ వారి కొరకు సపర్యలు చేసేవారు. ఈ విధంగా బిషప్ గాబ్రియేల్ గారు మత సేవతో పాటు సమాజాన్ని మేలుపరిచే కార్యకలాపాల్లో కూడా చురుకుగా పాల్గొని క్రీస్తు ప్రేమను చేతల ద్వారా చూపించారు. సమైక్యాంధ్ర ఉద్యమ సమయంలో ప్రజాస్వామ్య విలువల కోసం ఆయన ఉద్యమించారు. సామరస్యానికి పిలుపునిచ్చారు. ప్రజల హక్కుల కోసం, సమానత్వం కోసం, ప్రాంతీయ సమైక్యత కోసం సాగిన విస్తృత ఉద్యమంలో సమాజంలోని తమదైన క్రైస్తవ సామాజిక బాధ్యతతో సంఘాన్ని శాంతియుత ర్యాలీలు, ఐక్య గొలుసు ప్రార్థనలతో చైతన్యం చేసి ప్రార్థన చేయడమే కాదు, ప్రజల పట్ల ప్రేమ చూపించడమే నిజమైన క్రైస్తవ ధర్మం అని పలికేవారు. బిషప్ తిగిరిపల్లి గాబ్రియేలు గారి నాయకత్వంలో క్రైస్తవ సంఘం ఒక చైతన్య శక్తిగా నిలిచింది. సమైక్యాంధ్ర ఉద్యమానికి నైతిక బలాన్ని అందించింది. ఇది క్రైస్తవ సమాజం ప్రజాస్వామ్య పరిరక్షణలో కూడా పాత్ర పోషించిందని నిరూపణైంది. గిఫ్ట్ మినిస్ట్రీస్ అనే పరిచర్యను ప్రారంభించి అనేక సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. విద్యను అభివృద్ధికి ఆయుధంగా చూస్తూ పేద పిల్లల చదువు, కళల అభివృద్ధికి శిక్షణా శిబిరాలు నిర్వహించారు. మరొక ప్రధాన కార్యక్రమం ప్రేయర్ పవర్ పెన్ అనే విద్యార్థులను ప్రోత్సహించే కార్యక్రమం. విద్యతో జీవితాలు వెలిగించబడతాయని, విద్య కరిగిపోతున్న మన జీవితాలను వెలిగిస్తుందని యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఇలానే మన కొరకు కరిగిపోతూ మన జీవితాలను వెలిగించాడని ఆ కార్యక్రమంలో ప్రసంగించేవారు. ఈ కార్యక్రమం యవనస్తులను దేవుని వైపు ఆకర్షించింది. అలానే పేదవారికి వస్త్రాలు బహుకరణ, దుప్పట్ల బహుకరణ చేసేవారు. కరోనా మహమ్మారి అత్యవసర సమయాలలో పేదలకు ఆహారం, ఔషధాలు, రక్షణ సామాగ్రి అందించారు. కేవలం మతపరంగానే కాక సమాజ సేవలోనూ ఆయన తన ప్రాధాన్యతను చూపించారు. పేదలకు ఆహారం, విద్యార్థులకు పుస్తకాలు, వృద్ధులకు ఉపశమనం, అనాథ పిల్లలకు ఆశ్రయం, ఇలా అనేక కార్యక్రమాలను సంఘంతో కలిసి నిర్వహించారు. ఓ చీకటి వెలుగులేని చోట ఒక దీపం పెట్టినంత మార్పును ఆయన తీసుకొచ్చారు. స్వార్థరహితంగా నడిపిన ఈ పరిచర్యలో ఎన్నో సంఘాలను స్థాపించారు. యవనస్తులకు ప్రోత్సాహం, ప్రేరణ కలిగించారు. కుటుంబాలను ఆదరించారు. సంఘానికి గొప్ప నాయకత్వాన్ని అందించారు. ఆయన బోధలు ప్రజల హృదయాల్లో చొచ్చుకుపోయేలా ఉండేవి. ప్రేమతో, సత్యంతో, క్రీస్తు శక్తితో నిండినవి. బిషప్ గాబ్రియేల్ తిగిరిపల్లి గారు కృపారోజ్ దంపతులకు ఇద్దరు సంతానం, కుమారుడు రాజ్పాల్ మరియు కుమార్తె షైనీ లిడియా. కుమారదేవం గ్రామ వాస్తవ్యులు ముప్పిడి నాగేశ్వరరావు గారు, శిరోమణి గార్ల కుమారుడు ముప్పిడి రాజీవ్ కుమార్ గారిని షైనీ లిడియాకు రెండు వేల పదహారులో వివాహం చేశారు. వీరికి ఇద్దరు సంతానం, నోయల్, సహన. ముప్పిడి నాగేశ్వరరావు గారు సువార్త గాయకులు. వీరు పాడుతుంటే అచ్చం ఏసన్న గారిలానే పాడుతున్నారని, జూనియర్ ఏసన్న గారని గాబ్రియేల్ గారు అభివర్ణించేవారు.
సమయంలో మన ఆస్థాన గాయకులు ఏసన్న గారు కూడా వచ్చి ఓ ప్రత్యేకమైన గానాలాపన చేయాలని కోరుతున్నాం.
బొబ్బర ముత్యాల గారి అమ్మాయి ఇంటికి తన కుమార్తె వెళ్లడంతో సంతోషించారు. తిమ్మరాజుపాలెం గ్రామానికి చెందిన ముప్పిడి చిన్న సుబ్బారావు గారు, సుశీలమ్మ గార్ల కుమార్తె ప్రతిభా గారితో రెండు వేల పద్దెనిమిదిలో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం, జేనారోజ్, లేనారోజ్. సుపరిచిత సంగీత కళాకారునిగా రాజ్పాల్ గారు అందరికీ పరిచయం. దేశవ్యాప్తంగానే కాక విదేశాల్లో కూడా సంగీత పరిచర్యలో దేవుడు అనేక విధాలుగా వాడుకుంటున్నారు. తండ్రి గాబ్రియేల్ గారికి సహకారంగా ఉంటూ అనేక సేవా పరిచర్యల్లోనూ సంఘ బాధ్యతల్లోనూ యవన వయసు నుండి వాడబడుతున్నారు. బిషప్ గాబ్రియేల్ తిగిరిపల్లి గారి మరణం శారీరకంగా ఆయనను మనల్ని విడదీసినప్పటికీ ఆయన జీవితపు ప్రభావం ఎప్పటికీ నిలిచిపోతుంది. ఆయన సేవల వల్ల ప్రభావితమైన ఎందరో జీవితాల్లో ఆయన జ్ఞాపకం శాశ్వతంగా నిలిచిపోతుంది. బిషప్ గాబ్రియేల్ తిగిరిపల్లి గారు ఒక సాధారణ మనిషి కాదు. ఆయన ఒక ప్రకాశమానమైన జీవితం, అనేక మందికి మార్గదర్శి, అండగా నిలిచిన ఓ గొప్ప నాయకుడు. ఆయన జీవితం ఒక పాఠశాల. నిస్వార్థత, అంకితభావం, విశ్వాసం, సేవ అనే నాలుగు మూల స్తంభాల మీద నిలబడి ఉన్నది. ఆయన చూపిన మార్గంలో నడవటం మనకు గౌరవం. ఆయన అందించిన ఆశయాల్ని కొనసాగించటం మన బాధ్యత.
మనందరికీ ఆయన కృప ప్రభు వచ్చే వరకు ఆయన సమాధానము నిత్యము తోడుగా ఉండును గాక. ఆమేన్.